నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా అచ్చెం పేట మండలం వేల్పూరు గ్రామానికి చెందిన శ్రీ పొన్నేకంటి శ్రీరాంబాబు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 4 సంవత్సరాలుగా సీతాఫలం తోటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు అధిక దిగుబడులు పొందడానికి సీతాఫలం తోటలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులకి నమస్కారాలండి.
సీతాఫలం మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
సీతాఫలం మేము NMK1 gold అనే వెరైటీని సాగు చేస్తున్నామండి.
మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
మొక్కలు మేము మహారాష్ట్ర నుంచి కస్పటే గారి దగ్గర నుంచి మొక్కలు తెప్పించామండి.
ఒక మొక్క ఎంత ధర పడుతుందండి?
ఒక్కొక్క మొక్క వచ్చి 70 రూపాయల దాకా కాస్ట్ పడిందండి ఇక్కడికి చేర డెలివరీ.
ఈ NMK1 gold రకం ప్రత్యేకత ఏంటండి?
NMK1 gold అనే రకం మామూలు సీతాఫలాల కాకుండా అన్ సీజన్లో వచ్చే ఫ్రూట్ అనేది. ఇది కాయ మంచి క్వాలిటీ, మంచి గుజ్జు, మంచి సైజు వచ్చిందండి. ఇది అన్ సీజన్లో వచ్చేది కాబట్టి మంచి డిమాండ్ ఉంటుందని చెప్పేసి మేము NMK1 gold అనేది సాగు చేయడం జరిగిందండి. దీంతో పాటుగా అది గింజ తక్కువను, గుజ్జు ఎక్కువ ఉండటం, కాయ కూడా మంచి గోల్డ్ కలర్లో ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పేసి మేము వెరైటీని సాగు చేయడం జరిగిందండి. ఒక్కొక్క కాయ వచ్చి 600 గ్రాముల నుంచి కేజీ బరువు దాకా వచ్చే ఇది ఉందండి. అందువలన రైతుకి మంచి గిట్టుబాటు ధర వచ్చిందని చెప్పేసి ఇది సాగు చేయడం జరిగింది.
సీతాఫలం నాటుకోవటానికి అనుకూలమైన సమయం ఏదండి?
సీతాఫలం నాటుకోవడానికి మనకి జూన్ జూలై నెలలో వర్షాలు బాగుంటాయి కాబట్టి ఆ నెలలో సీతాఫలం నాటుకోవచ్చు అండి.
ఎకరానికి ఎన్ని మొక్కలు పట్టాయండి?
ఎకరాకి వచ్చి సీతాఫలం 400 మొక్కల దాకా వేయొచ్చండి. సాలుకు సాలుకు 12 అడుగులు, మొక్కకి మొక్కకు మధ్య 10 అడుగుల దూరంలో సీతాఫలం నాటుకోవడం జరిగిందండి.
మొక్కలు నాటుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసుకున్నారో ఒకసారి చెప్పండి.
మొక్కలు నాటుకోవడానికి ముందు మనం పొలంని వేసవిలో లోతైన దుక్కులు దున్నుకోవాలండి. ఆ తర్వాత మనం కల్టివేట్ చేసుకొని మొక్కలు ఒక 10-15 రోజులకు నాటుకుంటాం అనగా ముందుగా గుంతలు తీసుకోవాలండి. అది సాలుకి సాలుకి మధ్య 12 అడుగులు, మొక్కకి మొక్కకి మధ్య 10 అడుగుల దూరంతో గుంతలు తీసుకొని ఆ గుంతల్లో మనం పశువుల ఎరువు, ట్రైకోడెర్మా, సూడోమోనాసు, ఫెరిడాన్ గుళికలు లాంటివి వేసుకొని బాగా గుంతలు ఆరిన తర్వాత మొక్క పెట్టుకోవచ్చండి. ఆ విధంగా నాటుకోవటం వల్ల మన మొక్క ఏపుగా రావటం కానీ మొక్క బాగా పెరుగుదల కానీ బాగుంటుందండి.
అధిక దిగుబడులు పొందటానికి సీతాఫలం సాగులో చేపట్టవలసిన నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్తారా?
సీతాఫలంలో అధిక దిగుబడులు అంటే ఆ సీతాఫలం మొక్క 3 సంవత్సరాలు దాటిన తర్వాత 4వ సంవత్సరంలో కాపుకు రావడం జరుగుతుంది. సీతాఫలానికి ఎరువులు విషయానికి వచ్చి ప్రతి సంవత్సరం జూన్ జూలై నెలలో వర్షాలు పడేటప్పుడు పశువుల ఎరువుతో పాటు ట్రైకోడెర్మా, సూడోమోనాసు లాంటివి, ఒట్టిసిలేనియం, ప్యాసిలోమైసిన్ ఈ మొత్తం పశువుల ఎరువులో బాగా కలియబెట్టి ఒక వారం 10 రోజులు 15 రోజులు మాగిన తర్వాత ఒక్కొక్క పాదికి పాదికి 3 నుంచి 4 కేజీలు ఎరువుని పాది చేసి చుట్టూ భూమిలో వేసి పైన మట్టి కప్పి పెట్టడం వల్ల ఒక మొక్కకు వచ్చి అడుగున్నర నుంచి 2 అడుగుల దూరంలో ఏర్ల దగ్గరే ఈ పశువులు వేయటం వల్ల మొక్క బాగా ఏపుగా పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీనికి పశువుల ఎరువు వినియోగమే నాణ్యం అని చెప్పేసి మేము మా అనుభవంలో చెప్తున్నాం జరుగుతుందండి. రసాయనాలు ఎరువులు అవసరం ఉండదండి. డిఏపి, యూరియా లాంటివి అసలు వేసే పని ఉండదు.
సీతాఫలం సాగులో ప్రధానంగా ఎదురయ్యే సమస్యలు ఏంటండి?
దానివల్ల ఉండేది పిండి నల్లి సమస్య అండి. ఈ పిండి నల్లికి అయితే క్యూరోక్రాను లేదంటే సర్పు, ఆ పుల్లటి మజ్జిగ, గంజి పౌడర్ వేసుకొని కనుక స్ప్రే చేసుకుంటే క్రిమి సంహారకాలు లేకుండా నాణ్యమైన సీతాఫలం కాయలను తీసుకునేదానికి అవకాశం ఉందండి.
అధిక దిగుబడులు పొందటానికి సీతాఫలంలో చేసే కొమ్మ కత్తిరింపుల గురించి ఒకసారి వివరంగా చెప్తారా?
సీతాఫలాన్ని మే ఆఖరిలో కానీ జూన్ ఫస్ట్ వీక్లో కానీ ప్రూనింగ్ చేసుకోవాలి. సీతాఫలం కొమ్మ 3 అడుగులున్నా 4 అడుగులున్నా ఒక అడుగు ఉంచి పైన అంతా కట్ చేయాలండి. కొమ్మ కూడా ఒక పెన్సిల్ సైజు కాడికి ఎక్కువ సైజు వచ్చిన కొమ్మలన్నీ ఉంచాలి. అంతకాడికి సన్నంగా ఉన్న కొమ్మలే తీసేయాలి. పెన్సిల్ సైజు కాడికి పెచ్చొచ్చిన కొమ్మలన్నీ అడుగు కొమ్మ ఉంచి మిగతా పైన ఉన్న మొత్తం కట్ చేసి దాని కింద ఉన్న ఆకులు కూడా మొత్తం తీసేయాలండి. అలా తీసేయటం వల్ల ఎక్కువ బ్రాంచ్లు వచ్చి ఎక్కువ పూతలు గోడలు వచ్చి మనకి ఎక్కువ దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉందండి. కొమ్మ కత్తిరింపులు అయిపోయిన తర్వాత మనకి కాపరు నీళ్ళతోటి మన తోట మొత్తాన్ని స్ప్రే చేసుకోవచ్చు. దానికి తోడు కొంచెం యూరియా నీళ్ళు కూడా కలిపి స్ప్రే చేయటం బాగా నాణ్యంగా ఉంటుంది. మంచి ఈల్డింగ్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుందండి.
సీతాఫలంలో కలుపు సమస్యను ఏ విధంగా నివారిస్తున్నారండి?
సీతాఫలంలో 12 అడుగుల డిస్టెన్స్లో మొక్కకి మొక్కకి ఉంటుంది కాబట్టి కల్టివేట్ చేసి ట్రాక్టర్ తోటి పట్టెల్లో లేకుండా చేసిన తర్వాత సాలల్లో ఉంటే ఏదన్నా కూలీలు పెట్టి శుభ్రంగా తీపిచ్చేయడం జరుగుతుంది. ఏదన్నా కలుపు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొద్దిపాటిలో గ్రామోక్షన్ లాంటి మందులు 1-2 సార్లు వాడుకొని తర్వాత 1-2 సార్లు కూలీలను పెట్టి కలుపు తీసేయటం జరుగుతుందండి.
సీతాఫలంలో మొదటిగా పూత పింద అనేది నాటుకున్న ఎన్ని రోజులకు వస్తుందండి?
సహజంగా సీతాఫలంలో పూత పింద రావటం సంవత్సరం మొక్క నుంచే వచ్చిందండి. కాకపోతే ఏంటంటే అవి ఎక్కువ నిలబడవు. ఏదో చెట్టుకు 4-5 నుంచి కాయలతో పడతాయి. 3 సంవత్సరాలు దాటిన కాడి నుంచి మనకి అనుకున్న రీతిలో ఆశించిన రీతిలో దిగుబడి రావడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఈ లోపల అంతర పంటలుగా మిరప కానీ, లేదంటే కర్పూజా కానీ, పుచ్చ కానీ, లేదంటే మినుము, పెసర లాంటి పైర్లు వేసుకొని 3-4 సంవత్సరాల తర్వాతనే మనకి అధిక దిగుబడులు రావడం జరుగుతుంది. ఈ లోపల అంతర పంటలు సేద్యం చేసుకోవాలని చెప్పేసి రైతు సోదరులకు తెలియపరచడం అవుతుంది.
సీతాఫలంలో పూత మరియు పింద ఎక్కువగా రావటానికి మరియు వచ్చిన పింద పూత నిలబడటానికి ప్రత్యేకంగా ఏమైనా ఎరువులు వాడతారా అండి?
సీతాఫలంలో 4 సంవత్సరాలు దాటిన కాంచి పూత పింద కూడా బాగా రావడానికి ఫార్ములా 4 అండ్ మైక్రోన్యూట్రియన్స్ అవి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటంటే కొమ్మకి M45 కానీ బావిస్టాన్ లాంటి మందులు వాడటం వల్ల ఈ ఆకు మచ్చ లాంటివి రాకుండా ఉంటాయండి.
ఒక ఎకరా సీతాఫలం సాగు చేసుకోవటానికి ఎంత ఖర్చు ఉంటుందండి?
ఒక ఎకరా సీతాఫలం ఫస్ట్ మొదటగా మొక్కలు కొనుగోలు కానీ, దుక్కి తయారు చేసుకోవడం కానీ, భూమిలో మొక్కలు నాటుకునే దానికి ఎరువుకు వచ్చేసి మొత్తం 45 నుంచి 50 వేలు ఖర్చు దాకా అవుతుందండి. తర్వాత సంవత్సరం సంవత్సరం ఒక ఎకరాకు వచ్చి ఎరువులు అయినాయండి, పురుగు మందులు పిచికారికి కానీ దేనికన్నా కానీ ఒక 20,000 అంతకాడికి ఎక్కువ ఖర్చు ఉన్నదండి.
ఒక ఎకరా సీతాఫలం తోట నుండి ఎంత దిగుబడి వస్తుందండి?
ఒక ఎకరా సీతాఫలం తోట నాలుగో సంవత్సరం 10 నుంచి 12 టన్నులు దిగుబడి దాకా తీయటం జరిగిందండి.
ఒక ఎకరా సీతాఫలం తోట నుండి మనకి ఆదాయం ఎంత వస్తుందండి?
ఆదాయం అనేది మార్కెట్ అప్ అండ్ డౌన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎకరాకు వచ్చి 1,20,000 నుంచి 1,30,000 వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందండి పెట్టుబడి పోను. ఇంకా ఎక్కువ సంవత్సరాలు 6 సంవత్సరాలు 7 సంవత్సరాల తోటలో మా మిత్రులు చేయటం జరిగిందండి. వాళ్ళు ఎకరాకి 2 నుంచి 3 లక్షలు నికర ఆదాయం వచ్చిందని చెప్పడం జరిగిందండి.
సీతాఫలం పంట సాగు గురించి, అధిక దిగుబడులు పొందటానికి చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.